అనుకోకుండా మేము రీసెంట్గా తీసిన వీడియోలో ఒక తప్పు అయితే చేసినాం భయ్యా. పక్కకు మీకు స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నా, మీరు చూడండి. ఇక్కడ మా తప్పు ఎక్కడ జరిగిందని ఆలోచిస్తే యూట్యూబ్ నుంచి ఇలా వచ్చిన వార్నింగ్ నైంటీ డేస్ ఉంటుందని, ఆ నైంటీ డేస్లోనే ఇంకో మిస్టేక్ చేస్తే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ పడుతుందని మాకు అస్సలు తెలియదు. మాకైతే ఒక టూ మంత్స్ ముందు యూట్యూబ్లో నుండి గైడ్లైన్స్ వార్నింగ్ రావడం అయితే జరిగింది. అసలు ఇది ఎందుకు వచ్చిందంటే మేమైతే ఒక వీడియోలో ఎక్కువగా బ్లడ్ చూపెట్టినాం, దానివల్ల మాకైతే యూట్యూబ్లో నుండి వార్నింగ్ రావడం అయితే జరిగింది. అసలు ఆ వార్నింగ్ గురించి మాకు అప్పుడైతే ఎక్కువగా ఏం తెలియదు. అనుకోకుండా మేము రీసెంట్గా తీసిన వీడియోలో ఒక తప్పు అయితే చేసినాం భయ్యా. అదేంటంటే ఒక చిన్న పిల్లవాంతో కత్తి పట్టి ఒక పర్సన్ని పొడిచేషన్ అయితే తీసినాం. దానివల్ల మా ఛానల్ మీదే ఒక స్ట్రైక్ పడ్డది. పక్కకు మీకు స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నా, మీరు చూడండి. ఇక్కడ మా తప్పు ఎక్కడ జరిగిందని ఆలోచిస్తే యూట్యూబ్ నుంచి ఇలా వచ్చిన వార్నింగ్ నైంటీ డేస్ ఉంటుందని, ఆ నైంటీ డేస్లోనే ఇంకో మిస్టేక్ చేస్తే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ పడుతుందని మాకు అస్సలు తెలియదు. మా టీం మొత్తం చాలా భయపడ్డాం, ఎన్నో రోజులు కష్టపడ్డాం ఈ ఛానల్ని ఈ స్టేజ్కి తీసుకురావడానికి. యూట్యూబ్ మా ఛానల్ని ఎక్కడ డిలీట్ చేస్తుందో అని.
నేనైతే కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ గురించి యూట్యూబ్లో చాలా వీడియోలు చూడడం జరిగింది. అప్పుడు నేను తెలుసుకుంది ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ పడ్డ తర్వాత ఒక వారం వరకు అయితే ఎటువంటి కమ్యూనిటీ పోస్టులు అయినా, వీడియోస్ అయినా, షార్ట్స్ అయినా అప్లోడ్ చేయడానికి పర్మిషన్ అయితే ఉండదు. ఆఫ్టర్ నైంటీ డేస్ తర్వాత ఈ కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అయితే ఎక్స్పైర్ అయిపోద్ది. బట్ మీరు అంతలోపు ఏ మిస్టేక్ చేయకుండా జాగ్రత్త వహించాలి, లేదంటే మీ ఛానల్ డేంజర్లో ఉంటుంది. భయ్యా, మీకు యూట్యూబ్ అయితే ఇంకో ఆప్షన్ ఇస్తుంది. అదేంటంటే మీది ఒకవేళ కరెక్ట్ అనిపిస్తే యూట్యూబ్లో మీరు అప్పీల్ చేసుకోవచ్చు. మీది ఒకే అయితే అప్రూవ్ చేస్తుంది, లేదు అంటే రిజెక్ట్ అయితే చేస్తుంది.
మొనటైజ్ అయిన వాళ్ళకి ఒక డౌట్ అయితే ఉంటుంది భయ్యా, మొనటైజ్ అయిన తర్వాత స్ట్రైక్ పడితే ఆ మొనటైజ్ పోతుందని. అలా ఏం లేదు భయ్యా, నైంటీ డేస్ వరకు మనం ఏ తప్పు చేయకుంటుంటే ఆఫ్టర్ నైంటీ డేస్ మన ఛానల్ మనకు వస్తుంది, మనం ఫస్ట్ లాగా వీడియోస్ కూడా తీసుకోవచ్చు, ఆ ఉన్న స్ట్రైక్ కూడా పోతుంది.
చాలా మందికి కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ గురించి తెలియదు. మా వీడియో నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నా. మా వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వీడియోని లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ మీద పెట్టుకోండి. Thanks for watching. Bye.
Bye.